ముందు ఒకసారి గంగని స్మరించినవాడు ఎవరుంటాడో అటువంటి వాడి యొక్క మహాపాతకములను కూడా గంగ తీసేస్తుంది గంగ పరమశివుడి తల మీద పడేటప్పుడు అహంకరించింది ఆ ఈయనంతటి వాడు ఈక్ష్యవతల పారేస్తానంది అదే గంగ తన తప్పు దిద్దుకోవడం ఎలా అనుకుందిట నమ పెద్ద జటాజూటంతో ఉన్న శంకరుడే బోడిగుండుతో శంకరాచార్యుల వారిగా వచ్చాడు శంకరాచార్యుల వారిగా కాశీపట్టణానికి శంకరులు వస్తూ ఉంటే గంగ కెరటాలు ముందు ముందుకొచ్చేట ఆనాడు నీ శక్తి తెలుసుకోలేక అహంకరించి నెత్తి మీద పడ్డా ఈనాడు నీ కాళ్ళ మీద పడతానని కెరటాలు ముందుకొచ్చిన కాళ్ళు కడిగేట గంగ అంత పవిత్రం ఏ నదినైనా అమ్మ అని కలిపి పిలవడం తక్కువ యమునమ్మ ఏదో పినాకినమ్మ అలా పిలవం కానీ గంగమ్మ అంటాం అమ్మ అని పిలుస్తాం గంగ పేరు చెప్తే చాలు పరవశించి